Sankranti పండుగ అంటేనే ఆంధ్ర పల్లెటూరులో కోడి పందాలు, ఎద్దుల పోటీలు గుర్తుకు వస్తాయి. కానీ వాటిని మహిమపరిచేలా తెలంగాణ రాష్ట్రంలోని ఇక్కడ రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం రుద్రవరం మత్స్యకార సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ రెండవసారి తెప్పల పోటీలు నిర్వహిస్తున్నారు. అయితే ఈ కార్యక్రమానికి ఇక్కడ స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస రావడం జరుగుతుంది. అది ఈ కార్యక్రమంలో ఎంతో ఉత్సాహంగా మత్స్యకారులు పాల్గొని ఈ పోటీలను తిలకించడం జరుగుతుంది. అయితే ఈ పోటీలను తిలకించడానికి ఇక్కడ చుట్టుపక్కల మత్స్యకార సంఘం ఆధ్వర్యంలో అంటే ప్రజలతో పాటు ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల ప్రజలు వచ్చి రావడంతో ఇక్కడ పండుగ వాతావరణం అయితే ప్రధానంగా కనిపిస్తుంది. అదే ఇదే అంశంపై మనతో పాటు మాట్లాడేందుకు స్థానిక సర్పంచ్ రామరెడ్డి అయితే ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అలా చెప్పండి, ఇది రెండోసారి నిర్వహిస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
ఇది మా రుద్రవరం గ్రామంలో ఈ తెప్పే పోటీలు జరపడం మా యువకులు, మా గ్రామ మత్స్యకారులు నిర్వహించడం చాలా గొప్ప విషయం. ఎక్కడ లేనటువంటి తెలంగాణ లోపలనే ఎక్కడ లేనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం, మమ్మల్ని ఆహ్వానించడం, ఇటు కార్యక్రమాన్ని కూడా ఎమ్మెల్యే గారు, మత్స్యకార సంఘం జిల్లా అధ్యక్షులు మరియు గౌరవ పెద్దలు మాజీ ఎంపీటీసీ మల్లయ్య గారు, యువకులు, గ్రామ పాలకవర్గం మరియు సింగిల్ విండో చైర్మన్ గారు అందరూ, ఊరోళ్ళందరూ ఊరు కాకుండా వేరే ఇతర గ్రామాల నుంచి కూడా ఈ తెప్పల పోటీని తిలకించడానికి వచ్చినందుకు మా గ్రామం గర్వంగా ఫీల్ అవుతున్నాం. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అంటే ఈ తెప్పల పోటీల్లో ఎన్ని గ్రామాల ప్రజలు, మత్స్యకారులు పాల్గొంటున్నారు?
అంటే ఇక్కడ పోటీ మాత్రం రుద్రవరం గ్రామానికి సంబంధించిన యువకులు, పెద్దలు పాల్గొంటున్నారు. కానీ ఈ చూడడానికి మాత్రం దాదాపుగా ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు చాలా గ్రామాల నుండి చూడడానికి వస్తున్నారు. అది మా విలేజ్కి గర్వకారణం. ఎక్కడ కూడా చేయనటువంటి కార్యక్రమం ఇక్కడ రుద్రవరం గ్రామంలో మా యువకులందరూ ముందుండి చేయడం గొప్ప విషయంగా భావిస్తున్నాం.
రైట్, మత్స్యకార సంఘం జిల్లా అధ్యక్షులు కూడా ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అయితే మత్స్యకార సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో అసలు ఎక్కడ లేని విధంగా తెప్పల పోటీలు నిర్వహిస్తున్నారు, అంటే ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా అనిపిస్తున్నది. ఎందుకంటే మరి ముఖ్యంగా ఈరోజు మా ముదిరాజు మత్స్య కార్మికులు నిజంగా చైతన్యంతో ఇంతమంది ఇంత మంచి పోటీ స్నేహభావం కొద్దీ ఇది ఏర్పాటు చేసినటువంటి మా ముదిరాజు మత్స్య కార్మికులకు అందరికీ నేను పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరియు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి స్థానిక సర్పంచ్ గారు, మరియు ఎంపీటీసీ గారు, మరియు ప్రజాప్రతినిధులు అందరూ ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషం. వారికి కూడా ధన్యవాదాలు. దీనికి ముఖ్యంగా మన స్థానిక ఎమ్మెల్యే గారు వస్తున్నందుకు నిజంగా వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుచు
డిఎస్పీ గారు కూడా వస్తారు.
ఈరోజు మన వేములవాడ డిఎస్పి గారు కూడా రావడం జరుగుతుంది. వారికి సుధా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మరియు ఈ పోటీతత్వము నిజంగానే మంచి ఆలోచన చేసినటువంటి మా మత్స్య కార్మికుల సోదరులకు ప్రత్యేకమైనటువంటి రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఈరోజు ఈ పోటీని తలపెట్టినందుకు ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
రెండోసారి.
మరియు ఈ పోటీ మొదటి పోయిన సంవత్సరం కూడా నిర్వహించడం జరిగింది. ఇది రెండోసారి. మంచి అన్నదమ్ముల లెక్క కలిసిమెలిసి ఉన్నాము. ఈ ఈ మిడ్ మానేరులో మేము 1200 మందికి లైసెన్లు ఇవ్వడం జరిగింది. వారిలో ఇక్కడికి వచ్చినటువంటి పోటీ పడుతున్నటువంటి ప్రతి మత్స్య కార్మికునికి నా తరపున, మా డిపార్ట్మెంట్ తరపున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
అంటే తెప్పల పోటీల్లో గెలుపొందినటువంటి ఏది విజేతలకు ఎలాంటి బహుమతులు ఇవ్వబోతున్నారు?
ఇక్కడ స్థానిక సర్పంచ్ గారు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో మీ ముందే ఇక్కడ ముందట పెట్టాము. వారికి నిజమైనటువంటి మంచి బహుమతులు, మంచి ప్రోత్సాహం కూడా మా మత్స్య కార్మికులు, స్థానిక సర్పంచ్ గారు అందరి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. వారికి నిజమైనటువంటి మంచి బహుమతులు కూడా మీ ముందే అక్కడ ప్రస్తుతానికి అక్కడ ఉంచడం జరిగింది.
ఎటైతే సిరిసిల్ల మాజీ ఎమ్మెల్యే పాపారావు తనయుడు, ప్రస్తుత సింగిల్ విండో చైర్మన్ కృష్ణదేవరావు కూడా ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇక్కడ రెండోసారి నిర్వహిస్తున్నారు, అంటే ప్రజల నుంచి కానీ ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకారుల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది?
నా ఉద్దేశంలో ఏంటంటే ఇవి ఆటల పోటీలు కాదు, వాళ్ళు బతుకుదేరు మీద వాళ్ళు పోటీ. వాళ్ళు రోజు వాళ్ళు చేసే ఏదైతే ఉందో చేపల నుండి పట్టేది వాళ్ళు పోయి కష్టంని మీరందరూ పాల్గొంచాలని మాకు చూపెట్టడానికి పెట్టిన పోటీలు ఇవి. నేనైతే అదే అనుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే ప్రభుత్వ పరంగా కూడా ఈ మత్స్యకారులకి సొసైటీకి ఎంతో నష్టమవుతుంది కాబట్టి వాళ్ళకి వలలు కానీ చిన్న చిన్న నాటు పడవలు కానీ అవి సమకూరిస్తే వాళ్ళు ఆర్థికంగా ఇంకా అభివృద్ధి చెందుతారు. నేను పోయిన సంవత్సరం కూడా అన్నా, కానీ ఎలక్షన్ వచ్చింది, మళ్ళీ కొత్త ఎమ్మెల్యే గారు వస్తున్నారు కాబట్టి వారు కూడా నేను డిమాండ్ చేస్తున్నా, ఈ మత్స్య సోదరులకి వలలు పోయే ఛాన్స్ ఎక్కువ ఉన్నాయి, నష్టపోతున్నారు. చేపలు పట్టకంటే ఎక్కువ ఆర్థికంగా దాంతోనే పోతున్నారు. వాళ్ళకి నాటు పడవలో లేకపోతే పెద్ద ఒక పడవ తీసుకొచ్చి ఎక్కడైతే బయట విశాఖపట్నం అక్కడెక్కడ పడుతుందో అలాంటి వీళ్ళకి సమకూరిస్తే వాళ్ళు ఆర్థికంగా బలోపేతం అవుతారని నా మనవి. అందరికి శుభాకాంక్షలు.
రుద్రవరం మత్స్యకార్మిక సోదరులు మరియు ఇట్టి కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నటువంటి యువకులకు, అదేవిధంగా పోయిన సంవత్సరం మొదటి సంవత్సరం చేసిన ఇది రెండో వార్షికోత్సవం. ఈ రెండో వార్షికోత్సవం ఇప్పుడు ఇట్లా చేసినా కానీ ఒకటే గ్రామం చేస్తున్నాం. కానీ రాబో రోజులలో ఈ యొక్క ముంపు గ్రామాలలో 10 గ్రామాలు 13 గ్రామాలు ఉంటాయి. ఆ గ్రామంలో ఉండబడే మత్స్యకారులకు అందరినీ లేకుండా జిల్లాల వల్ల మత్స్యకారులు పిలిపించి ఒక ఎంట్రీ ఫీజు తయారు చేసి మొత్తం మందిని ఒక తయారు చేసి దాన్ని పెద్ద ఎత్తున ఆంధ్రాలో కోడి పందాలు, ఎద్దుల పందాలు ఎట్లుంటాయో రాబో రోజులలో తెలంగాణ మొత్తంలో ఈ యొక్క పడవ తెప్పే పోటీలు నిర్వహించడం జరుగుతుంది. దీనికి పోయిన సంవత్సరం కూడా మా ముదిరాజుల మత్స్య కార్మికులు ముదిరాజు సంఘం సొంతంగా నిర్ణయించడం జరిగింది.
రైట్, అయితే గతంలో కంటే ఈసారి మిడ్ మానేర్లో వాటర్ ఫ్లో అనేది తక్కువ ఉన్నట్లు కనిపిస్తుంది. ఒక గతంలో అయితే అక్కడే చేశారు, ఇప్పుడు ముందుకు వచ్చాము మనం. అంటే దీనికి గల ప్రధాన కారణం ఏంటిది అంటారు?
అంటే ఇక మనం దానికి ఏం చేయలేం, కానీ వాటర్ తగ్గినాయి కాబట్టి కొంచెం లోపలికి అయింది. ఇప్పటికైనా కానీ ఏం కాదు, వాటర్ ఉన్నాయి కాబట్టి నో ప్రాబ్లం, తప్పకుండా చేయొచ్చు, సక్సెస్ చేయొచ్చు, చేస్తాం. ఆల్రెడీ వచ్చిర్రు కూడా.
ఓకే, అంటే మత్స్య సంపదను వెలికి తీయడం అంటే మామూలు విషయం కాదు. అంటే ప్రాణాలతోని సాహసం చేయడమే. అంటే కొంతమందికి ఇప్పుడు ప్రజెంట్ పోటీల్లో పాల్గొనే మత్స్యకారులు అయితే వారితో మనతో పాటు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఇప్పుడు పోటీల్లో పాల్గొంటున్నారు, ఏమనిపిస్తుంది?
వాస్తవానికి ఇది తెప్పల పోటీలు అనేది మేము పాత రుద్రాల్లో ఉండే మేము సర్వం కోల్పోయాం.
ఓకే,
సర్వం కోల్పోయి అక్కడ భూమి జాగాలు ఉండే, మాకు ఆ వాస్తవానికి మేము ఆటలాడుకోవడానికి గ్రౌండ్స్ ఉండే, ఇక్కడ అన్నీ కోల్పోయినాం. ఇక్కడ గ్రౌండ్స్ లేవు, ఏమి లేవు. డైలీ మబ్బులో పోయి నైటు పని పొద్దుంతా మాకు ఇదే పని అవుతుంది. చేపలు పట్టుకుపోవడం, అచ్చులు వలలు తీసుకోవడం, ఇదే పని తప్ప మాకు మత్స్యకారుల్లో ఉత్సాహం నింపడానికి ఇది కొత్తగా మేము ఆలోచన చేసినాం. అది పోయిన సంవత్సరం 2023లో స్టార్ట్ చేసినాము. అప్పుడు మా మత్స్యశాఖ సంఘం రుద్రవరం వారు చాలు చేసినాము. దానికి మా గ్రామ సర్పంచ్, ఎంపీటీసీ సభ్యులు, మీద వార్డు మెంబర్లు మా ప్రతిసారి ఏ ప్రోగ్రాం చేసినా మా గ్రామం అందరు పూర్తిగా సహకరించారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు.
అంటే రుద్రవరంతో పాటు ఎన్ని గ్రామాల మత్స్యకారులు పాల్గొంటున్నారు?
ప్రస్తుతానికి మేము చేసి డెమో చాలు చేస్తున్నాము. వచ్చేసరి మూడోసారి అన్ని గ్రామాలు పిలిచి టోర్నమెంట్ పెట్టేసే ఆలోచన కూడా ఉంది మాకు ఇప్పుడు.
ఓకే,
నెక్స్ట్ ఇయర్
రెస్పాన్స్ ఎట్లా వస్తుంది, స్పందన ఎలా వస్తుంది?
చాలా బాగుంది. పోయినసారి వాస్తవానికి మేము ఎవరిని ఆహ్వానించాలి, ఒక మా గ్రామ సర్పంచ్, ఎంపీటీసీ, వార్డు మెంబరు, చైర్మన్ ఇట్లా ఆహ్వానించాము. ఇప్పుడు ప్రత్యేకంగా వాళ్ళే కాల్ చేసి మేము వస్తామంటే ఈసారి అందరిని ఆహ్వానించడం జరిగింది. ఈసారి చీఫ్ గెస్ట్ మన ఎమ్మెల్యే ఆదిశీనన్న కూడా వస్తారు, మండల నాయకులు, జిల్లా నాయకులు కూడా అందరూ వస్తారు. ఇప్పుడు ఇవి రెండు పోటీలు ఉంటాయి, సీనియర్ బ్యాచ్, జూనియర్ బ్యాచ్. అందులో సీనియర్ బ్యాచ్లో 20 మంది, జూనియర్ బ్యాచ్లో 20 మంది. అందరికీ ఫస్ట్, సెకండ్, థర్డ్ బహుమతులు ఉంటాయి. పాల్గొన్న వారికి ప్రతి ఒక్కరికి ప్రోత్సాహ బహుమతులు ఉంటాయి. దీనికి ప్రైజులకు స్పాన్సర్ చేసాడు మన సర్పంచ్ గారు ఊరెడ్డి రామరెడ్డి. ఎంపీటీసీ 10,000 ఇచ్చారు. మన యువ నాయకులు రాజిరెడ్డి 5,000 ఇచ్చారు.
గెలుస్తారన్న నమ్మకం ఉందా మీకు మరి?
తప్పకుండా గెలుస్తామని నమ్మకం ఉంది, తప్పకుండా గెలుస్తామని నమ్మకం ఉంది. టీ షర్ట్స్ ఫిషరీస్ మా చైర్మన్ ఇచ్చారు, మన షాప్ అదండి షేటు, ఇట్లా చాలామంది సహా చందాలు ఇచ్చారు.
ఓకే,
చాలా thank you.
Okay.